BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. జాతీయ ఇంధన వారోత్సవాల్లో భాగంగా ఎమ్మిగనూరులో విద్యుత్ వినియోగంపై ప్రజలకు అవగాహన ర్యాలీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో జాతీయ ఇంధన వారోత్సవాల్లో భాగంగా బీఈఈ వారి సౌజన్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంధన పరిషత్ మిషన్ ఇంధన శాఖ ఆధ్వర్యంలో మంగళవారం ఎమ్మిగనూరు EE Vijayaraj, Mantralayam deputy EE Vishwashanti Swaroop, Gudur deputy EE Jesus, Emmiganur AE Prasannanjaneyulu, Emmiganur AE గ్రామీణ గురుమూర్తి, నందవరం ఏఈ నాగేంద్రల ఆధ్వర్యంలో విద్యుత్ అధికారులు, కార్మికులు పాల్గొని ఎమ్మిగనూరు విద్యుత్ కార్యాలయం నుండి శ్రీనివాస సర్కిల్, వైఎస్ఆర్ సర్కిల్, సోమప్ప సర్కిల్ మీదుగా విద్యుత్ వినియోగంపై ప్రజలకు అవగాహన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్తును పొదుపుగా వాడాలని ప్రజలకు సూచించారు. లైట్లు వాడకంలోనూ, ఇస్త్రీ పెట్టెలు, ఎలక్ట్రిక్ కుక్కర్లు, ఫ్రిడ్జ్లు, ఫ్యాన్లు, ఏసీ వాడకంలోనూ, గీజర్ వాడకంలోనూ, వాషింగ్ మిషన్ వాడకంలో ఇంట్లో కానీ ఆఫీసుల్లో కానీ ఇంధన పరిషత్ చిట్కాలను తెలుసుకోవాలని, తెలుసుకొని వాడాలని, విద్యుత్ వాడకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే విద్యుత్ పొదుపు చేయవచ్చు అనే విషయాలు బీఈ వారి సౌజన్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంధన పరిషత్ మిషన్ ఇంధన శాఖ ఆధ్వర్యంలో ముద్రించిన కరపత్రాలలో పూర్తి అవగాహన విషయాలు పొందుపరిచామని తెలిపారు. వాటిని క్లుప్తంగా చదివి విద్యుత్తును పొదుపు చేయాలని ప్రజలకు సూచించారు. కరెంట్ ఆదా చేద్దాం, భావితరాలకు భరోసానిద్దాం అనే పిలుపునిచ్చారు.
పబ్లిక్ అవగాహన కల్పించేదానికోసం ఒక ర్యాలీ నిర్వహించుకున్నాము. ఈ ర్యాలీలో అందరూ మాకు వినియోగదారుల మద్దతు తెలిపినందుకు వాళ్ళకి మా డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మాకు సహకరించిన మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. విజయరాజు, ఏఈ ఎమ్మిగనూరు అండి.
ఈరోజు ఎమ్మిగనూరు పట్టణమందు సో ఈ విద్యుత్ వారోత్సవాలు, పొదుపు వారోత్సవాలు నిర్వహిస్తున్నాము. సో దానిలో భాగంగా వినియోగదారులకు అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించాము. ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, మన రోజువారీ కార్యక్రమాల్లో ఖచ్చితంగా ఫ్యాన్లు, లైట్లు ఆర్పేయడంతో పాటు మన ఫ్రిడ్జ్లు ఎలా ఉపయోగించుకోవాలి, ఏం చేయాలి అనేది ఈ పాంప్లెట్స్లో క్లియర్గా రాసుంది. సో వీటన్నిటిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇవన్నీ పాటించి విద్యుత్తును పొదుపు చేస్తే ఈరోజు పొదుపు చేసిన విద్యుత్తు వచ్చే తరాల వారికి యూజ్ అవుతుంది. కాబట్టి అలాగా చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రైతులకు కూడా దీని గురించి అవగాహన కల్పిస్తున్నాము. తర్వాత అదేవిధంగా కార్యక్రమాల్లో కూడా, ప్రభుత్వ కార్యాలయాలలో కూడా దీని గురించి అవగాహన కల్పిస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న స్కూల్ పిల్లలకు కూడా దీని గురించి అవగాహన కల్పిస్తున్నాము. నా పేరు Jason, Deputy Executive Engineer, Gudur sub division.